السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. సర్వ స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. సకల చరాచర కోటిని సృష్టించింది ఆయనే, పోషించేది ఆయనే, మరిగి మరియు వాటి యొక్క లెక్కలు తీసుకునేది కూడా ఆయనే. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు దైవ సందేశాలు ప్రభవి ప్రభవింపజేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జవజల్ల యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, అల్లాహ్ అజ్జవజల్ల అనుగ్రహంతో అల్హమ్దులిల్లాహ్ ఈ యొక్క పద్నాలుగు వందల నలభై ఐదు హిజ్రీ రమదాన్లో మరియు ప్రత్యేకంగా మన యొక్క ప్రత్యేక రమదాన్ క్లాసుల్లో రమదానుకు సంబంధించినటువంటి ఎన్నో అంశాలను మీరు వింటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే రమదాను మరియు స్త్రీలు ఈ అంశం గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. సోదర సోదరిమణులారా, స్త్రీలు అయినా, పురుషులు అయినా, పిల్లలు అయినా, వృద్ధులు అయినా, ధనికులైనా, పేదలైనా, ఎవరైనా కూడా ముస్లిం అయి ఉంటే అతడు ఈ యొక్క రమదాను మాసం యొక్క గొప్పతనాన్ని, శ్రేష్టతను ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒక వస్తువు విలువ ఎప్పుడైతే మనకు తెలియదో అప్పుడు దాన్ని మనము అంతగా దాన్ని పరిరక్షించుకోలేకపోతాం. విలువ తెలిసిన వాడు ఏ వస్తువు విలువ తెలుస్తుందో దాని గురించి శ్రమిస్తాడు, మరియు దాన్ని సాధిస్తాడు, దాన్ని పరిరక్షించుకుంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మనకు ఈ అంశం ఏదైతే ఉందో, స్త్రీలు, ముఖ్యంగా ముస్లిం స్త్రీలు ముఖ్యంగా రమదాన్ యొక్క మాసం యొక్క శ్రేష్టతను, ఘనతను ముందు గ్రహించాల్సి ఉంటుంది. సుబ్హానల్లాహ్. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండవ హిజ్రీ షాబాన్ మాసంలోనే ఈ యొక్క ఉపవాసాలు, రమదాన్ ఉపవాసాలు విధి చేయబడ్డాయి. ఇక షాబాన్ తర్వాత రమదాను రాబోతుంది. కాబట్టి అల్లాహ్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందుగానే సహాబాలకు ఆ రమదాన్ యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను తెలియచేయడం జరిగింది. ఓ నా సహచరులారా, ఏదైతే మాసంలోకి మీరు ప్రవేశించబోతున్నారో, మీ జీవితంలోకి రాబోతుందో ఆ మాసము లో స్వర్గ ద్వారాలు తెరియబడతాయి, నరక ద్వారాలు మూసివేయబడతాయి, దుష్ట శక్తులు బంధించబడతాయి, ఆకాశ ద్వారాలు తెరియబడతాయి, అల్లాహ్ కారుణ్యము కురుస్తుంది, అల్లాహ్ తాలా యొక్క కారుణ్యం అనేది కురుస్తుంది.
అల్లాహ్ తఆలా యొక్క కారుణ్యం కురుస్తుంది. మరి ఇందులోని ఒక రోజు ఉంది, ఒక రాత్రి ఉంది, వెయ్యి నెలల కంటే శ్రేష్టమైంది అని ఈ విధంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. కాబట్టి స్త్రీమూర్తులారా, మీరు మీ యొక్క మనో మన మస్తిష్కాల్లో ఈ యొక్క హదీసు మరియు యొక్క విశిష్టత, మాసం యొక్క విశిష్టత ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే ఈ మాసము, ఈ నెల అనేది సాధారణ మాసం లాంటిది కాదు. రమదాన్కు అల్లాహ్ తఆలా ఒక మహోన్నతమైనటువంటి ఒక గొప్పతనాన్ని, విశిష్టతను అల్లాహ్ తఆలా అనుగ్రహించాడు. దాన్ని ఒక విలువ, దాని యొక్క గొప్పతనాన్ని అల్లాహ్ తఆలా ఈ విధంగా తెలపడం జరిగింది. అల్లాహ్ తఆలా రెండవ సూరా బకరాలో నూట ఎనభై మూడవ వచనం తెలపడం జరిగింది. యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం. ఓ విశ్వాసులారా, గతం పూర్వీకులపైన ఏ విధంగానైతే ఉపవాసాన్ని విధి చేయబడిందో మీపై కూడా విధి చేయబడింది. లఅల్లకుం తత్తఖూన్, మీరు భయభక్తులు కలిగిన వారు అవటానికి అని. కాబట్టి రమదాను మాసం యొక్క గొప్పతనం అనేది శ్రేష్టమైనది, స్పెషల్, దానికోసం ఎంతో ఉంది. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఏ ఒక్క ఆచరణ అయితే ఇబ్నె ఆదం చేస్తాడో, ఏది ఒక ఆచరణను ఇబ్నె ఆదం చేస్తాడో దానికి ఏ ఒక్క పుణ్యం ఏదైతే ఉంటుందో, కుల్లు అమలి ఇబ్నె ఆదమ లహు ఇల్లా సియామ్, ఏదైతే సత్కార్యము ఆదం సంతానం చేస్తాడో అదే అతని కొరకే, కానీ ఉపవాసం మాత్రం అలాంటిది కాదు. ఫఇన్న ఫఇన్నహు లీ వ అన అజ్జీ బిహి, బుఖారీ ముస్లింలో వచ్చిన హదీసు. ఆ ఉపవాసం అనేది ప్రత్యేకంగా దాసుడు నా కోసం పెడతాడు, నా కోసం ఉపవాసం ఉంటాడు. వ అన అజ్జీ బిహి, దాని యొక్క ప్రతిఫలాన్ని పుణ్యాన్ని నేనే ఇస్తాను. కాబట్టి సుబ్హానల్లాహ్, ప్రతి ఒక్క ముస్లిం స్త్రీ, మాతృమూర్తి మరియు సోదరి మనులు ఈ యొక్క హదీసును, ఈ యొక్క విశిష్టను గుర్తుపెట్టుకోవాలి. అదే ఏంటంటే మహోన్నతమైనటువంటి మాసము అల్లాహు తఆలా స్వయంగా ఉపవాసాన్ని పాటించే దాసులకు, దాసీమణులకు అల్లాహు తఆలా ప్రత్యేకంగా ఈ యొక్క విషయాన్ని ఇస్తాడు. ఇన్న లిల్లాహి ఫీ కుల్లి యౌమిన్ వ లైలతిన్ ఉతకాఉ మినన్ నార్ ఫీ షహ్రి రమదాన్. రమదాను మాసంలోని ప్రతి ఒక్క రాత్రి పగల్లో కూడా అల్లాహు తఆలా నరకం నుండి ఎంతో మంది దాసుల్ని విడుదల చేస్తాడు, స్వేచ్ఛను ప్రసారిస్తాడు. వ ఇన్న లికుల్లి ముస్లిం దఅవతున్ యద్ఉ బిహా ఫయుస్తజాబు లహా. అదే విధంగా ఏ ముస్లిం అయితే ఎప్పుడెప్పుడైతే దుఆ చేస్తాడో ఆ దుఆ అనేది స్వీకరించబడుతుంది. దుఆల స్వీకరణ మాసము. మరియు అల్లాహు తఆలా అత్యధికంగా ఈ రమదాను మాసములోని ప్రతి పగలు, ప్రతి ఉదయ సాయంత్రము అల్లాహు తఆలా తమ దాసుల్ని నరకం నుండి విముక్తి గావిస్తాడు. అలాంటి ఒక మాసంలో మనము ఉన్నాము. కాబట్టి ఈ మాసము ఉపవాసాల మాసము, ఈ రమదాను మాసము ఖుర్ఆను మాసము, సహనాల మాసము, తక్వాను పెంపొందించుకునే మాసము, అల్లాహ్ తఆలాను అత్యధికంగా వేడుకునే మాసము అని.
సోదరులారా, కాబట్టి మనము ఈ యొక్క మాసంలో ఉపవాసాన్ని పాటించాలి. స్త్రీమూర్తులందరూ కూడా ఉపవాసం అనేది పాటించాలి. అల్హమ్దుల్లా పాటించడం అనేది జరుగుతుంది. అయితే ఉపవాసాన్ని పాటించడానికి ముందు రమదాన్లో మొట్టమొదటి ఆచరణ ఏమవుతుంది? నిలవంకను చూడగానే తరావీహ్ ఖియామ్ అనేది మొదలవుతుంది. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ప్రవక్త గారి యొక్క సతీమణులు మరియు అల్హమ్దుల్లా సహాబియాతులు కూడా మస్జిద్లోకి వచ్చి వారు తరావీహ్ చేయడం జరిగింది. అందుకొరకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారి గురించి అనడం జరిగింది, ఎప్పుడైతే వారు మస్జిద్ కొరకు అనుమతినిస్తారో మీరు అనుమతించండి. మస్జిదులోకి వెళ్ళి నమాజు ఆచరణ నుండి అల్లాహ్ తాలా యొక్క దాసులను దాసీలను మీరు ఆ నివారించకండి, ఆపకండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రవక్త గారి కాలంలో కూడా సహాబియాతులు తరావీ కొరకు, ఖియామ్ కొరకు మస్జిద్లోకి వచ్చేవారు, వారు నమాజు చేసేవారు. కాబట్టి ఎవరైతే స్త్రీమూర్తులు మస్జిద్లోకి వెళ్ళి తరావీ నమాజులో పాల్గొనాలని కోరుకుంటే అల్హమ్దుల్లాహ్ వారు వెళ్ళవచ్చు. అక్కడ నమాజ్ అనేది వారు చేయడానికి వీలు అనేది ధర్మం అనేది కల్పించబడింది. కాబట్టి వాళ్ళు ఖియామ్ అనేది ఎక్కువగా చేయాలి. ఖియామ్ తర్వాత ఉపవాసం పాటించాలి. ఇక దినచర్య, అతని యొక్క దినచర్య ఏదైతే ఉంటుందో, రోజు వ్యవహారం ఏదైతే ఉంటుందో అందులో అత్యధిక మంది స్త్రీలు ఏమనుకుంటారు, వారి కుటుంబ సభ్యులు కూడా ఏమంటారు అంటే రకరకాల వంటకాలు, పిండి వంటలు లేదా సహరీ కొరకు, ఇఫ్తార్ కొరకు తమకు ఇష్టమైనటువంటి ఆహార పానీయాల గురించి వారు ఇంట్లో ఆర్డర్లు ఇస్తూ ఉంటారు. మాకు అది కావాలి, మాకు ఇది చేసి పెట్టు, మాకు అది కావాలి అని. ఇక తమ యొక్క తండ్రి లేదా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల వారు కోరిన విధంగా వారి వంటకాలు చేసేటటువంటి పనుల్లో ఉంటారు. సోదర సోదరిమణులారా, ముఖ్యంగా సోదరిమణులారా, ఈ మాసము అనేది అతి అమూల్యమైనది. ఇందులో సమయాన్ని కేవలము వంట గదుల్లోనే వంటలు చేస్తూ గడపడానికి ఎక్కువగా వీల్లేదు. మన సమయం ఏదైతే ఉందో స్త్రీమూర్తులు ముఖ్యంగా తమ యొక్క సమయాన్ని, అత్యధిక సమయాన్ని ఖురాన్ యొక్క తిలావతులోనే గడపాలి. ఇంకా ఇబాదాత్ ఏవైతే ఉన్నాయో ఆరాధనలో గడపాలి. అందుకొరకే స్త్రీమూర్తులు ముఖ్యంగా తమ యొక్క టైం మేనేజ్మెంట్, సమయ పాలన అనేది తప్పకుండా చేసుకోవాలి, ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఉదయము మనం వారి పాపం ఉదయం లేచి మూడు గంటలకే లేచి భోజనం తయారు, సెహరీ తయారు చేస్తారు. ఆ తర్వాత అల్హమ్దులిల్లాహ్ ఫజర్ నమాజ్ తర్వాత వారు ఏం చేస్తారు, ఆ విశ్రాంతి తీసుకుంటారు. మళ్ళీ ఆ దినచర్యములో మళ్ళీ ఇంటి పనులు పడిపోతారు జొహర్ వరకు. మళ్ళీ జొహర్ అవగానే మళ్ళీ కాస్త ఆ తిలావతో లేదా కొన్ని పనులు ఆరాధన చేసుకొని మళ్ళీ కాస్త విశ్రాంతి తీసుకొని, ఈ విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళు రాగానే వాళ్ళు పనులు చేసుకొని, మళ్ళీ సాయంకాలం అసరు కాగానే మళ్ళీ ఇఫ్తార్ పనులు ఉంటారు. ఈ విధంగా ఏంటి కేవలం ఇంటి పనుల్లోనే, పిల్లల్ని చక్కగా పెట్టడంలోనే, తర్వాత ఇంటి వార్పులు, బట్టలు ఉతుకోవడం ఇలాంటి పనుల్లోనే ఇలా దినం గడిచిపోతుంది అని వాపోకూడదు, అలా అవ్వకూడదు కూడా. కాబట్టి ఏ పని ఎప్పుడు చేసుకోవాలో వాటిని చక్కగా వారు ప్లాన్ చేసుకోవడం అనేది అవసరము. కాబట్టి అత్యధికంగా సమయము వంటగదుల్లో కాకుండా ఖుర్ఆన్తో, మరి అదే విధంగా పిల్లలతో అయినా పిల్లలకు కూడా దువా నేర్పించడం, సూరా నేర్పించడం, ఇలా వారు గడపాలి. అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారి యొక్క దినచర్య ఏంటి రమదాన్లో? ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారు ఫజర్ తర్వాత నుండి దాదాపుగా ఒక సమయము సూర్యుడు ఉదయించేంత వరకు, ఎండ తగిలేంత వరకు ఖుర్ఆన్ పారాయణం చేసేవారు. ఫజర్ నమాజ్ తర్వాత ఖుర్ఆన్ పారాయణ సమయము, ఖుర్ఆన్ తిలావత సమయము అంటే ఒక ఒక భాగం గడిచిపోయేది. అంటే సూర్యుడు సూర్యరశ్మి అనేది వచ్చి ఎండ తగిలేంత వరకు తను ఖుర్ఆన్ చదివేది. ఆ తర్వాత ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారు విశ్రాంతి తీసుకునేవారు. కాబట్టి స్త్రీమూర్తులు కూడా ఆయిషా రదియల్లాహు అన్హా గారిని మరియు సహాబాలను, మిగతా సహాబియాతులందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని వారు ఇలా నమాజ్ అవగానే, అన్ని పనులు అవగానే వెంటనే నిద్రకు ఉపక్రమించకూడదు, ఖుర్ఆన్ చదవాలి ముందుగా. ఎవరైనా కూడా పురుషులైనా స్త్రీలైనా, ముఖ్యంగా స్త్రీమూర్తులు, ఎందుకంటే వారికి సమయం అనేది తక్కువ ఉంటుంది, ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి తిలావత్ అనేది ఎక్కువగా చేసే ప్రయత్నం అనేది చేయాలి. ఒక ఫజర్ తర్వాతనే అని కాకుండా ఎప్పుడు సమయం చిక్కినా కూడా ఎప్పుడు వీలుని తీసుకొని, సమయం చిక్కడం కాదు, సమయాన్ని తీయాలి, సమయాన్ని తీయాలి, అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి. ఎక్కువగా ఖురాన్ చదివే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ మాసము ఖురాన్ యొక్క మాసము. షహరు రమదాన్ అల్లది ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాస్. అల్లాహు తఆలా రమదాను మాసాన్ని ఈ విధంగా పరిచయం చేశాడు. రమదాను నెల ఖుర్ఆన్ అవతరింపజేయబడిన నెల. కాబట్టి ఖుర్ఆన్ అవతరింపజేయబడిన మాసంలో ఖుర్ఆన్ను అత్యధికంగా చదవాలి. ప్రత్యేక దృష్టితో, ప్రత్యేక శ్రద్ధతో, ప్రత్యేక సమయాన్ని కేటాయించి చదవాలి. అందుకొరకే సుబ్హానల్లాహ్, ఎవరైతే వ్యాపారస్తులు, సుబ్హానల్లాహ్, వ్యాపారస్తులు సహాబాల్లో అస్లాఫ్లో ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు తమ వ్యాపార లావాదేవీల్ని ఆపేవారు ఖురాన్ తిలావత్ కొరకు. అంతేకాదు, ఎవరైతే తద్రీస్ తమ యొక్క పాఠాలు చదువు చెప్పే పండితులు, ముహద్దీసులు ఎవరైతే ఉన్నారో, అయిమ్మ ఎవరైతే ఉన్నారో వారు కూడా తమ యొక్క బోధను తక్కువ చేసి ఖురాన్ చేసుకొని కూర్చునేవారు. అహ్మద్ బిన్ హంబల్ రహమహుల్లా గురించి, మాలిక్ బిన్ అనస్ రదియల్లాహు తఆలా అన్హు గురించి, ఇలా ఎంతో మంది అస్లాఫ్ గురించి వస్తుంది. వారు అత్యధికంగా సమయాన్ని ముస్హఫ్ ఖురాన్ తో గడిపేవారు. కాబట్టి మన దైనందిక జీవితంలో రమదాన్లోని అత్యధిక సమయము ఖురాన్తో గడవాలి. ఆ ఇక్కడ ఇంకొక సమస్య ఉంటుంది. ఆడవాళ్ళకి తమ యొక్క ఏదైతే పీరియడ్స్ ఉంటుందో లేదా కొంతమందికి అలాంటి స్థితి ఉంటే కొంతమంది ఏమనుకుంటారంటే నౌదుబిల్లా, ఆ ఇప్పుడు ఎలాగో నాకు నమాజులు లేవు కదా, రోజాలు లేవు కదా, ఉపవాసాలు లేవు కదా అని చెప్పేసి వారు కొంత ఏమరుపాటు గురవుతారు. ఫోన్లు చూడడం కానీ లేదా ఇతర వంట వంట వార్పాటులో కానీ అలా గడిచిపోతారు. తప్పు, అలా కాకూడదు. కేవలం నమాజులు లేవు, ఉపవాసాలు లేవు, కానీ అల్లాహు తాలాను ఆరాధించ అల్లాహ్ తాలాను అత్యధికంగా స్మరించవచ్చు, జిక్రు చేయవచ్చు. ఖురాన్ను కేవలం తాకకూడదు, కానీ ఖురాన్ వినవచ్చు. ఈ రోజుల్లో మొబైల్ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, మా స్మార్ట్ ఫోన్ లో ఖురాన్ వినవచ్చు. అదే విధంగా జికిర్ అస్కారు చేయవచ్చు, పిల్లలకి ఏదైనా సూరాలు నేర్పించవచ్చు. ఇలాంటివి కూడా అల్హమ్దులిల్లా వారు చేయడానికి ఉంటుంది. ఖురాన్ను మర్చిపోకుండా ఉండేందుకు ఈ విధంగా కూడా వారు చేసేటటువంటి ఒక ప్రయత్నం అనేది చేయాలి. అంటే ఉపవాసాలు లేవు, నమాజులు లేవు అని ఈ విధంగా తము తాముగా పూర్తిగా దూరంగా పెట్టి ఇక వేరే ఒక ప్రపంచ వ్యవహారంలో పడిపోతున్నట్లుగా అలా వ్యవహరించకూడదు. అస్కార్ చేయవచ్చు, ఇస్తిగ్ఫార్ చేయవచ్చు, సుబ్హానల్లాహ్, ఇలాంటివి కూడా దాన ధర్మాలు చేయవచ్చు, మంచిని ఆజ్ఞాపించవచ్చు, చెడును ఆపించ ఆపచ్చు. ఇలాంటి ఎన్ని సత్కార్యాలు అయితే ఉన్నాయో వాటన్నిటి కూడా వాళ్ళు చేసేటటువంటి ఒక ప్రయత్నము అనేది చేయాలి. ఇక రెండవ విషయం ఏంటంటే స్త్రీమూర్తులు ఏ మాత్రం కొద్దిగా సమయం చిక్కినా కూడా ఆ కొంతమంది ఇతర ఇరుగు పొరుగు వారితో కలవడం కానీ లేదా వారింటికి వెళ్ళడం కానీ కాసేపు ముచ్చటించుకోవడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఎక్కువగా చెడు జరుగుతుంది. అంటే ఇక్కడ వారిద్దరి గురించే కాదు, థర్డ్ పార్టీ మూడో వ్యక్తి గురించి మాట్లాడతారు. వారు నిన్న అది వండారంట, ఇది చేశారంట, మన ఒక వీధిలో ఇది జరిగింది, అది జరిగింది, ఆమె అలా చేసింది, మొన్న ఆమె తరావికి రాలేదు, మొన్న మొన్న నా అతను అతను నాతో మాట్లాడలేదు, ఇలా ఇలా ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం హౌస్ బిల్డ్ ఎక్కడికి వెళ్తుంది, చాడీల వరకు వెళ్తుంది, మరి అదే విధంగా ప్రత్యక్ష నిందలు వెళ్తుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి రోదా ఉపవాసం అనేది మన యొక్క నోటికి కూడా, చెవులకు కూడా, కళ్ళకు కూడా, మన దేహానికి కూడా రోదా ఉంది. ఉపవాసం అంటే ఉపవాసం అంటే కేవలం ఆకలి దప్పికలు కొన్ని కోరికలకు దూరంగా ఉండటమే కాదు, మన యొక్క మన చూపు నుండి ఎటు ఎలాంటి చెడు వస్తువులు చూడకూడదు, చెడు వస్తువులు చెడు విషయాలు వినకూడదు, మాట్లాడకూడదు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఉపవాసం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో తక్వా, దైవ భీతి కలగటము, దానికి దానికి మనం కట్టుబడ్డ కట్టుబద్ధంగా ఉండాలి. ఆ తక్వాను మనలో పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. స్త్రీమూర్తులు ముఖ్యంగా వారి గురించి, వీరి గురించి, తమ అత్త గురించి, ఆడపడుచు గురించి, చుట్టాల గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, ఇవ్వరి గురించి చాడీలు చెప్పడము లేదా అది చెప్పడము ఇవన్నీ కూడా మానేయాలి. కేవలం తమ ఇంటి గురించి లేదా తమ యొక్క రమదాన్లో సత్కార్యాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండాలి. అలాంటి ఒక సమయాన్ని గడపాలి, చెడు విషయాలకు దూరంగా ఉండాలి. ఇంకొంతమంది ఏముంటారు, కొంతమంది షాపింగ్కి వెళ్తూ ఉంటే తనకు ఫోన్ చేస్తారు, ఏమండి వదిన వదిన నేను వెళ్తున్నాను షాపింగ్, నువ్వు కూడా వస్తావా అని. లేదా అక్కాయి అక్కాయి చెల్లె యాపాన్ దీది నేను షాపింగ్కి వెళ్తున్నాను మీరు కూడా వస్తారా? అల్లాహు అక్బర్. ఏంటి షాపింగ్ కొరకు ఒకరు ఇంకొకరు తోడుగా వెళ్తారు. కాబట్టి ఇక్కడ స్త్రీమూర్తులు స్త్రీమూర్తులు ఏ ఏ తరావీలకు నమాజులకు తప్ప ఇతర ఏ ఒక విషయాలకు బజార్లోకి మార్కెట్లోకి వెళ్ళకూడదు. తరచుగా షాపింగ్లని ఇలా ఒకరిద్దరు స్త్రీమూర్తులు కలిసి మహరం లేకుండా ఇలా వెళ్ళటం అనేది మంచి విషయం కాదు. ఇది ఇది చాలా అభ్యంతరకర విషయము. కాబట్టి ఇక ముఖ్యంగా రమదాన్ యొక్క షాపింగ్ ఏదైతే ఉంటుందో అది రమదాన్ మాసం కంటే ముందు లేదా రమదాన్ అయిన తర్వాత ప్రారంభ ప్రారంభ రోజుల్లో చేసుకునే ప్రయత్నించాలి. తొలి దశకంలోని ఈ యొక్క షాపింగ్ ఏవైతే ఉంటుందో మన యొక్క పండుగ కొరకు ఏవైతే కొత్త బట్టలు కుట్టించుకోవాలో లేదా కొనుక్కోవాలో కొనుగోలు చేసుకోవాలో అవన్నీ కూడా మొదట చేసే ప్రయత్నం చేయాలి. అల్లాహు అక్బర్. రమదాన్లోని ముప్పై రోజులు కూడా చాలా విలువైంది. మొదటి దశకము, ద్వితీయ దశకము, చివరి దశకం కూడా. కానీ ఆఖరి పది రోజులు చాలా విలువైంది. కాబట్టి ఆ ఆఖరి రోజులో ఈ మిగతా ఇరవై రోజుల కంటే కూడా అత్యధికంగా ఆరాధించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్లానింగ్ అనేది ఇంకా చాలా ఉంది లేదని చెప్పేసి చాలా మంది ఈ యొక్క దగ్గరగా పండుగ రేపు ఎల్లుండనగా రాత్రంతా షాపుల్లో మార్కెట్లో ఉంటారు. నౌదుబిల్లా, అలా సమయాన్ని వృధా చేయకూడదు. ఆఖరి యొక్క పది రోజులు చాలా విలువైంది. ఆ ఒక్క పది రోజులను మనం సద్వినియోగపరచడానికి ఆరాధన చేసుకోవడం కొరకు అక్కడ కాదు షాపింగ్ చేయాల్సింది, ముందు మనం షాపింగ్ ని కంప్లీట్ చేసుకోవాలి. అదైనా కూడా అల్హమ్దులిల్లా మనకున్నటువంటి బడ్జెట్ లో తొందరగా పూర్తి చేసుకోవాలి. దాని కొరకు పెద్ద పెద్ద ప్లానింగ్ చేసుకుంటారు. కానీ ప్లానింగ్ చేసుకోవాల్సింది షాపింగ్ కొరకు కాదు. ప్లానింగ్ చేసుకోవాల్సింది నీ యొక్క టైం ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సింది విధేయత కొరకు, తిలావత్ కొరకు, ఇస్తిగ్ఫార్ కొరకు. చాలా మంది అస్లాఫ్లు ఏమన్నారు, ఎవరైతే రమదాన్ను పొందారో రమదాన్ను పొంది కూడా తమ పాపాల ప్రక్షాళన చేసుకోలేదో ఇంక అంతకంటే దౌర్భాగ్యుడు ఎవడూ లేడని అంత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా అన్నారు. మన హురిమ హురిమల్ ఖైరు కుల్లు, ఎవరైతే ఈ యొక్క రమదాను మాసములో సత్కార్యాలను దూరంగా ఉన్నాడో అంతకంటే దౌర్భాగ్యుడు ఇంకెవడు లేడు. ఎందుకంటే రమదాను మాసం వచ్చింది మన మనస్సును పవిత్రం చేయడం కొరకు, కంట్రోలింగ్ పవర్ మనలో సహనాన్ని ఇస్తుంది, మనల్ని చెడుల నుండి, అల్లాహ్ అవిధేయత నుండి, అల్లాహకు ఇష్టం లేని పనుల నుండి మనం ఎలా మనం నిగ్రహణ చేసుకోవాలని శక్తిని పెంపొందించడానికి వచ్చింది, తక్వాను జనింపజేయడానికి వచ్చింది. అలాంటి మాసంలో మనము ఏ వేటిపైన దృష్టి పెట్టాలో తక్వా ఉంది, దువా ఉంది, తిలావత్ ఉంది, సబర్ ఉంది, షుక్ర్ ఉంది, ఇస్తిగ్ఫార్, తౌబా ఉంది, సదకా ఖైరాత్ ఉంది. వీటిపైన దృష్టి ఉండాలి, వీటి కొరకు ప్లానింగ్ చేయాలి, వీటి కొరకు మన సమయాన్ని కేటాయించాలి. వీటన్నిటిని పక్కన పెట్టేసి ఇక నౌదుబిల్లా మనం మన షాపింగ్ అయిపోయింది కాబట్టి ఇక పొరుగింటి వారి షాపింగ్ మన ఐడియా ఇద్దాం, మన పొరుగు షాపింగ్ అయిపోయింది కాబట్టి మనం ఇంకో ఈ విధంగా నౌదుబిల్లా మన యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదండి. స్త్రీమూర్తులు వాస్తవంగా అనవసరంగా అకారణంగా ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు. ఆ ఇంటి బాధ్యత అనేది భర్తతో ఉంటుంది. అదైనా కూడా షాపింగ్ ముఖ్యంగా ముందుగానే కంప్లీట్ చేసుకోవాలి, సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఇక వంట వార్పు అనేది వారి బాధ్యత ఉంటుంది కాబట్టి వారు కూడా తమ సమయాన్ని ఇన్షాల్లా కేవలం అసలు తర్వాత నుండి కొద్దిగా చేసుకోవాలి. అది కూడా అల్హమ్దులిల్లాహ్ ఎక్కువగా ఎవరైనా కొంతమంది కుటుంబం సభ్యులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇక్కడ ప్రతి నలుగురు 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 సంతానం అంటే నలుగురు నాలుగు రకాల వంటకాలు కోరుకుంటారు కాబట్టి వారు కోరుకున్నదల్లా చేసుకుంటూ వెళ్తే మీ సమయం అంతా అక్కడే గడిచిపోతుంది తప్ప ఇంకేముండదు. కాబట్టి వారు చెప్పినవన్నీ చేయాల్సిన ఒక విషయం లేదు. అల్హమ్దులిల్లాహ్ ఇక్కడ సమయాన్ని చేసుకునే ప్రయత్నం ఎక్కువగా చేయాలి. ఇక వంట వార్పు చేస్తున్నప్పటికీ వంట గదుల్లో ఉన్నప్పటికీ కూడా మనము అల్హమ్దులిల్లాహ్ మనం దరూదు చదవచ్చు, జిక్ర్ చేసుకోవచ్చు. ఇది సాధారణంగా మన మన యొక్క స్త్రీమూర్తుల్లో అలవాటు లేదు. కానీ అల్లాహ్ అనుగ్రహము అస్లాఫ్లో ఇదే అలవాటు ఉండేది. వాళ్ళు ఆ రోజుల్లో నీళ్లు తీసుకోవడానికి కూడా దూరంగా వెళ్ళేవారు. తర్వాత పిండి అనేది ఏదైతే చేసేవారో ఆ చక్రాన్ని రుద్దేవాళ్ళు, పిండి రుద్దేవాళ్ళు. ఇలా ఏ పని చేస్తున్నా కూడా వాళ్ళు దిక్రు చేసుకుంటూ అల్లా తాలాతో దిక్రు చేసుకుంటూ వారు నమాజ్ చేసేవారు. వంట చేసినా ఇంటి పనులు చేసుకున్నా కూడా ఈ యొక్క అలవాటును మన స్త్రీమూర్తులు తమ జీవితాల్లోకి తీసుకురావాల్సి, ఇంప్లిమెంట్ పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అర్థమవుతుందా అండి? ఈ వీటి వల్ల అల్లా దయ వల్ల మన పని భారము తగ్గుతుంది, అలసట అనేది ఏర్పడదు, భారం అనేది ఏర్పడదు. ఖురాన్ తిలావతులో లేదా అస్కార్లోనే ఇలా మనము చేస్తూ వెళ్తాము. చూడంటారు కదా, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే హాయిగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఆడుతూ పాడుతూ కాదు, ఇక్కడ అల్లా నామస్మరణ చేస్తూ వెళ్ళాలి. అల్లా నామస్మరణ చేస్తూ దరాదులు చదువు దరుదులు చదువుతూ ధార్మికంగా మన సమయాన్ని పరలోకంలో ప్రయోజనాత్మకంగా చేసే విధంగా చేయాలి. మన ఉన్న సమయాన్ని నౌదుబిల్లా శైతానుకు ఆహారంగా, శైతానుకు సంతోషపెట్టంగా కాదు మనం చేయాల్సింది, అల్లాహకు దగ్గర అయ్యే విధంగా మనం చేసే ప్రతి పని, మనం చేసే ప్రతి ఒక్క సమయము అల్లాహకు దగ్గర, అల్లాహ్ సాన్నిధ్యాన్ని చేర్చే విధంగా ఉండాలి. కాబట్టి ఇదే విధంగా ఉంది. కాబట్టి ఇక ఎక్కువగా మొబైల్ ఫోన్లు వాడడం, మొబైల్ ఫోన్లో కూడా అల్హమ్దులిల్లా ఇందులో కూడా తిలావత్ వినడం మంచి పని ఉంది, బయాన్లు వినడం మంచి పని ఉంది, తెలియని విషయం తెలుసుకోవడం ఉంది. ఈ పనులు కాకుండా వృధాగా ఇంకా వేరే ఒక స్టేటస్ చూడడం కానీ, లేదా షార్ట్స్ చూడడం కానీ, లేదా ఆడడం కానీ, గేమ్స్ ఆడడం కానీ, లేదా ఇంకా ఇతర నౌదుబిల్లా వీడియోస్ కానీ, సినిమాలు కానీ, పాటలు కానీ, ఇవన్నీ కూడా నౌదుబిల్లా మన యొక్క ఉపవాస పుణ్యాన్ని మరి మన విశ్వాసాన్ని ఇవన్నీ క్షీణింపజేసేవి. మరియు పైగా ఉపవాసంలో ఉంటూ పుణ్య పాపాలను ఎక్కువగా చేసేటటువంటి విషయాలు. కాబట్టి వీటన్నిటికీ మనం దూరంగా ఉండే ప్రయత్నం అనేది చేయాలి. మరియు అల్హమ్దులిల్లా స్త్రీమూర్తుల్లో సహాబియాత్లో కూడా అత్యధికంగా రమదాను మాసం పొందిన వాళ్ళు అత్యధికంగా దాన ధర్మాలు కూడా చేసేవారు. కాబట్టి దాన ధర్మాలు చేసేటటువంటి ఒక ప్రయత్నం కూడా చేయాలి. జైనబ్ బింట్ జహష్ రదియల్లాహు తఆలా అన్హా గారు, ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా గారు ఈ విధంగా వారు ఎక్కువగా వస్తుంది. అత్యధికంగా దాన ధర్మాలు అనేది చేసేవారు. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఈ యొక్క మొదటి దశలో చేసేవారు. అంతేకాకుండా చివరి ఆఖరి యొక్క దశలో ఏవైతే ఎప్పుడైతే చేరుకుంటామో ఇక అత్యధికంగా దాన ధర్మాలు అనేది చేసేవారు. కాబట్టి మనకు ఎన్ని ఆచరణలు మనకు చేయాల్సి ఉందో స్త్రీమూర్తులు ఈ విధంగా తమ ఇండ్లలో ఉంటూ వీటన్నింటినీ కూడా చేసేటటువంటి ఒక ప్రయత్నం అనేది చేయాలి. ఈ యొక్క విధంగా అల్హమ్దులిల్లా సహాబియాతులు అస్లాఫ్ కూడా అల్హమ్దులిల్లా దీనిపైన అనేది ఉండేవాళ్ళు. అంటే అత్యధికంగా సమయాన్ని మనము అల్లాహ్ మెచ్చే అల్లాహ్ సాన్నిధ్యాన్ని, అల్లాహ్ ఒక సామీప్యానికి దగ్గర చేసేటటువంటి ఒక పనుల్లో మనం అత్యధికంగా సమయాన్ని మనం వెచ్చించాలి. మరియు మన పాపాల మన్నింపు కొరకు మనకు ఈ యొక్క రమదాను అనేది ఉంటుంది. కాబట్టి దీన్ని అత్యధికంగా మంచి పనుల్లో గడిపేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. మన ఒక ఉపవాస పుణ్యాలను లేదా మన యొక్క విశ్వాసాన్ని, ఈమాన్ను క్షీణింపజేసేటటువంటి ఒక ఎన్ని పనులు ఉన్నాయో వాటన్నింటికి కూడా దూరంగా ఉండేటటువంటి ఒక ప్రయత్నము చేస్తూ అల్లాహ్ సమీపాన్ని కోరేటటువంటి విషయాలు ఏవైతే మార్గాలు ఉన్నాయో వీటన్నింటిని చేసేటటువంటి ఒక ప్రయత్నం అనేది మనం చేయాలి. కాబట్టి అల్హమ్దులిల్లా మనము ఆ ఖుర్ఆన్ను అత్యధికంగా చదవడము, అనువాదం చదవడము. ఇక ఈ రోజుల్లో చాలా మందికి ఖుర్ఆన్ అనేది చదవడం రాదు, అరబీ అనేది రాదు. కాబట్టి వారి దృష్టి ఏముండాలి? ఖురాన్ నేర్చుకోవడం వైపు ఉండాలి. ఇక ఖురాన్ నేర్చుకోవడమే కాకుండా కోలి కేవలం అరబీ చదువుతున్నాము అంటే కాకుండా దాన్ని అనువాదం కూడా చదివే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అల్హమ్దులిల్లాహ్ వాళ్ళ అరబ్ సహాబాలు వాళ్ళందరికీ అరబ్ కాబట్టి వాళ్ళకు అరబీ చదువుతున్న అర్థమయ్యేది. కానీ మనకు అల్లాహ్ తాలా ఏం కోరుకుంటున్నాడు, ఏ ఆదేశం ఇచ్చాడు ఏంటి అనేది మనకు అనువాదం తెలిస్తేనే అర్థమవుతుంది. ధర్మాన్ని తెలుసుకోవడం వల్లనే మనం ధర్మం పైన ఆచరించగలుగుతాము. కాబట్టి ఇది మంచి ఒక ఆ అవకాశము రమదాన మాసము. కాబట్టి ఇందులో మనం అత్యధికంగా ఖుర్ఆన్ను నేర్చుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఖుర్ఆన్ను అత్యధికంగా కంఠస్థం చేసే ప్రయత్నం చేయాలి. అనువాదంతో చదివే ప్రయత్నం చేయాలి. ఇలా ఖుర్ఆన్తో మన యొక్క కనెక్షన్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే రమదాన్ ఖుర్ఆన్ మాసము కాబట్టి ఈ రెండు కూడా అవినాభావ సంబంధం ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రమదాన్ యొక్క ఉపవాసాల యొక్క ప్రస్తావన తీసుకొచ్చినప్పుడల్లా ఖురాన్ ప్రస్తావన తీసుకొచ్చారు. అందుకోసమే అల్ వసియాము వల్ ఖుర్ఆన్ యష్ఫిఆన్ ముస్లిం షరీఫ్ లో, ముస్లిం గ్రంథంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఉపవాసము మరియు ఖుర్ఆన్ ఈ రెండు కూడా ప్రళయ దినాన సిఫారసు చేస్తాయి అని. సుబ్హానల్లాహ్. మరి ఈ యొక్క హదీస్ ద్వారా కూడా తెలిసేది ఏంటంటే, ఒకటి ఫజర్ తర్వాత ఖురాన్ తిలావత్కు మంచి యొక్క సమయము, ఇక రెండవది రాత్రి వేళల్లో, పగల్లో ఉపవాసం పాటించడము, రాత్రి వేళ అత్యధికంగా ఖురాన్ చేయడము. కాబట్టి ఉపవాసం అంటుంది ఈ ఈ దాసుడు, ఈ దాసి నా వల్ల తినడం తాగడం మానేశాడు నా వల్ల, కాబట్టి సియాం రోజా ఉపవాసం ఉంటుంది వల్ల ఇతని నరకం నుండి కాపాడు, స్వర్గానికి ప్రవేశం కల్పించు. అదే విధంగా ఖురాన్ అంటుంది, ఈ దాసుడు ఈ దాసి నేను నిద్రపోకుండా చేశాను, నిద్రను పోకుండా చేశాను, నిద్రను ఆపాను, నా వల్ల నిద్రకు దూరమై నన్నే చదువుతూ ఉన్నాడు. కాబట్టి వల్ల ఖురాన్ అంటుంది, ఈ దాసిని ఈ దాసుని కూడా నువ్వు స్వర్గంలో చేర్చు, నరకం నుండి కాపాడు. అంటే ఈ విధంగా ఖురాన్ మరియు ఉపవాసం రెండు కూడా సిఫారసు చేస్తాయి. కాబట్టి మన ముఖ్య ఉద్దేశం, రమదాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం అల్లాహ్ యొక్క సామీప్యాన్ని, విధ విధేయతతో కూడిన జీవితాన్ని, తక్వాతో కూడిన జీవితాన్ని, కృతజ్ఞతా భావంతో కూడుకున్నటువంటి జీవితాన్ని, మరి అల్లాహ్ తాలాకు దగ్గరగా చేసే వేడుకలతో ద్వా ద్వారతో చేసేటటువంటి ఒక ఒక జీవితాన్ని మనకు అల్హమ్దులిల్లాహ్ మనలో పెంపొందించడానికి వచ్చినటువంటి ఒక వసంతం లాంటిది. కాబట్టి ఇందులో అన్ని సత్కార్యాలను, సుగుణాలను మనం మనం పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఈ యొక్క స్పిరిట్తో, ఈ యొక్క స్ఫూర్తితో మళ్ళీ మనం మిగతా పదకొండు నెలల జీవితాన్ని కూడా గడిపేటటువంటి ఒక ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా, ముఖ్యంగా స్త్రీమూర్తులకు కూడా వారి యొక్క సమయ పాలనను, సమయాన్ని విభజించి సమయాన్ని అనుగుణంగా అన్ని సత్కార్యాలు చేసినటువంటి భాగ్యాన్ని అల్లాహ్ తఆలా అనుగ్రహించుగాక. మరి ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారిపైన బాధ్యత, స్త్రీమూర్తి పైన బాధ్యత, అందరిపైన బాధ్యత ఉంటుంది. అదే మనల్ని మనము నరకం నుండి కాపాడుకోవాలి, స్వర్గంలోకి చేర్చుకోవాలి. ఈ విధంగా అల్లాహ్ తఆలా మనందరికీ మన ముఖ్య జీవిత లక్ష్యం ఏదైతే ఉందో, మరి పరలోక పరలోక సాఫల్యత కొరకు ఏదైతే ఉందో అల్లాహ్ తఆలా యొక్క అవకాశం ఇచ్చాడో ఈ అన్ని సత్కార్యాలు చేసేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ మనందరి ఉపవాసాలను, మనందరి యొక్క నమాజులను, మనందరి యొక్క తరావీలను, ప్రతి ఒక్క ఆరాధన అల్లాహ్ తఆలా స్వీకరించుగాక. మిగిలిన అన్ని రోజులు కూడా మరింత మరింత విశ్వాసంతో, పుణ్యబల ఆపేక్షతో అన్ని ఆరాధనలు సత్కార్యాలు చేసే భాగ్యాన్ని అల్లాహ్ తఆలా మనకు అనుగ్రహించి మా మన పాపాలను మన్నించి అర్రయ్యాన్ ద్వారా అల్లాహ్ తఆలా మనందరికీ స్వర్గంలో ప్రవేశాన్ని కల్పించే కాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.